Hi friends, how are you all? Welcome back to our channel Laxmi Raj Vlogs. Friends, అరిసెలు చేయాలంటే చాలామంది కాస్త కంగారు పడుతూ ఉంటారు. ఎప్పుడూ చేసేవాళ్ళైనా కూడా కాస్త భయపడతారు. కానీ ఈ వీడియోలో మేము చూపించినట్లుగా అరిసెలు చేస్తే చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, రండి అరిసెలు ఎలా చేయాలో చూసేద్దాం. వన్ కేజీ రైస్ తీసుకుని టూ త్రీ టైమ్స్ కడిగి రాత్రంతా నానబెట్టాలి. కనీసం పన్నెండు గంటలు నానబెట్టాలి. మార్నింగ్ రైస్ని వడగట్టాలి. పూర్తిగా నీళ్ళన్నీ వంపేసి బియ్యంని పిండి పట్టించాలి. ఆ తర్వాత పిండిని జల్లెడ పట్టాలి. వన్ కేజీ రైస్కి seven hundred to eight hundred grams బెల్లం తీసుకొని చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసి పాకం పట్టాలి. పాకం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండపాకం వచ్చేలా పట్టుకోవాలి. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి అరిసెలు. పాకం అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. పాకంకి సరిపడేంత పిండి వేసుకుని సాఫ్ట్గా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పక్కనుంచాలి. చూస్తున్నారు కదా, మేమైతే కాస్త పిండిని పక్కనుంచుకున్నామండి. అవసరం ఉన్నంతగా చూసుకొని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, చాలామంది అరిసెలలో నువ్వులు కానీ గసగసాలు కానీ కలుపుకొని తినడానికి ఇష్టపడతారండి. మేము కూడా ఇక్కడ ముందుగానే పిండిలో కాస్త నువ్వులైతే యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ముందుగా కాకుండా కొంతమంది అరిసెలు చేసేటప్పుడు కూడా పైన నువ్వులు కానీ గసగసాలు కానీ అద్దుకొని అరిసెలు చేస్తారు ఫ్రెండ్స్. అలా కూడా చేసుకోవచ్చు. ఇక అరిసెల పిండి అయితే రెడీగా ఉందండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని వేడి చేయాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, పిండి అయితే చాలా సాఫ్ట్గా తయారైంది. ఇప్పుడు కాస్త నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకొని ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానికి కాస్త నూనె రాసుకుంటూ మనం ఈ పిండి ముద్దను ముద్దలుగా చేస్తూ ఇంకేముందండి, అరిసెలు చేసుకోవడమే. కాస్త పిండి ముద్దను ఆయిల్లో వేసి చూస్తే ఆయిల్ వేడైందా లేదా అనేది తెలుస్తుందండి. ఇక ఆయిల్ వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే అరిసెలు వేసుకొని ఒక్కొక్కటిగా కాల్చుకోవాలండి. ఈ వీడియోలో మేము చెప్పిన విధంగా ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అవుతూ చేస్తే అరిసెలు చేయడం చాలా ఈజీ అండి. ఒకవైపు కాలాక మరోవైపు టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. ఎప్పుడైనా అరిసెలు చేసేటప్పుడు అక్కడ ఇద్దరు మనుషులుంటే అరిసెలు చేయడం చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, రెండు వైపులా కూడా చక్కగా కాలిందండి. ఇప్పుడు మనం ఈ జాలిగరిటెను తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా వెళ్ళిపోతుంది.
బాగా గట్టిగా కాకుండా నార్మల్గా ప్రెస్ చేసి తీసుకుంటే సరిపోతుందండి. గిన్నెలో వేసేటప్పుడు ఇలా చూడండి, మేమైతే చిల్లులు ఉన్నటువంటి ఈ ప్లేట్ని అయితే వేసి అందులో వేసుకుంటున్నాము. దీనివల్ల ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. ఇక ఫైనల్గా చూడండి ఫ్రెండ్స్, మన అరిసెలు అయితే ఎలా ఉన్నాయో, చాలా సాఫ్ట్గా డెలిషియస్గా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye friends.